నువ్వు కెరీర్ మీద ఫోకస్ చెయ్యి. నేను నీ మంచి కోసం చెప్తున్నాను.
ఫోకస్డ్గానే ఉన్నానండి నేను, అంతా సెటిల్డ్.
సెటిల్ అయ్యి కూడా నువ్వు పచ్చడి ఇంత రేట్ అని ఆలోచిస్తున్నావు అంటే నీ అంత మనిషిని నేను చూడలేదు. అసలు నువ్వు పచ్చడి తినేవాడు అయితే కాదు, నిజం చెప్పు.
తింటా అండి.
నువ్వు ఎందుకు వచ్చింది నాతో ఎలా ఆడుకుంటున్నావు నా జీవితంతోని? పచ్చడి కొనుక్కోవడానికి ఇంత బాధలేంటి నాకు అర్థం కాదు. నీ దగ్గర ఎంత ఉందో ఇప్పుడు చెప్పు.
డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చా? ఎక్కడ మీ షాపు?
షాప్ ఏం లేదు, ఆన్లైన్లో డెలివరీ చేస్తాం అంతే. అడ్రస్లు అవి చెప్పం. నువ్వు ఇందాక అడ్రస్ అడిగావు, ఒకదానివే ఉంటావా అన్నావు, నువ్వు చాలా ప్లాన్ చేసుకున్నావు, నాకు అర్థమైంది.
ఇప్పుడు డెలివరీ చేస్తారు, మళ్ళీ తర్వాత మళ్ళీ అది క్వాలిటీ లేకపోతే ఇబ్బంది కదా. షాప్కి వచ్చి చెక్ చేసుకుంటాం మీ దగ్గరికి వచ్చి.
నువ్వు రిటర్న్ చేసేది దిగలే, అన్ని అనుమానం. రిటర్న్ చేసేది దిగలే మాకు కావాలితే.
రిటర్న్ రిటర్న్ చేయాలన్నా కానీ మీ అడ్రస్ కావాలి కదా.
నువ్వు అమెజాన్లో ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ ఇచ్చుకోవచ్చు కదా, నాకు ఎందుకు ఈ తలనొప్పి? మా పేరు కొడితే వస్తాయి.
మీరు మామూలు ప్రమోషన్, మీ ప్రమోషన్ బాగుంది.